అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు దసరా గిఫ్ట్పై సంచలనం, డిఏ లేదా ఐఆర్ సో ఎదురుచూపులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దసరాకు మొండి చెయ్యనా, క్యాబినెట్లో ఒక డిఏ లేదా ఐఆర్ ఇస్తారని ఉద్యోగులు ఎదురు చూశారు. కానీ కూటమి సర్కారు మళ్ళీ నిరాశకు గురిచేసింది. ఎన్నికలకు ముందు ఆశలు కల్పించి పదిహేను నెలలైనా పట్టించుకోవడం లేదని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ముప్పై వేల కోట్లు దాటిపోయాయి. ఆ వివరాలు ప్రభుత్వం అయితే చెప్పడం లేదు. దసరాలోపు సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పోరాటమే, A P government employees federation chairman Venkataramireddy హెచ్చరిక. సో ఇక్కడ దసరాకు టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు మొండి చేయి చూపిందని, శుక్రవారం జరిగిన కేబినెట్లో ఒక డిఏ ఐఆర్ ఇస్తారని ఉద్యోగులందరూ ఎదురు చూసినా ఫలితం దక్కలేదని Andhra Pradesh government employees federation chairman Venkataramireddy విమర్శించారు. సో ప్రభుత్వం ఏర్పాటయ్యి పదిహేను నెలలు గడిచిందండి. ఈ పదిహేను నెలల్లో ఇప్పటి వరకు చాలా క్యాబినెట్ భేటీలు జరిగాయి. కానీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మాత్రం భేటీ ఒకటే జరిగింది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ప్రధాన సమస్యలను సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తామని సీఎస్ చెప్పారు. సో దాని తర్వాత జరిగే క్యాబినెట్ భేటీ మొన్న జరిగింది. సో ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు ఖచ్చితంగా డిఏ ఐఆర్లపై ప్రకటన ఉండే ఛాన్సెస్ అయితే చాలా హైగా ఉన్నాయని ఉద్యోగులు నమ్మారు. కానీ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ ఐఆర్కి సంబంధించి కూడా ఎటువంటి అప్డేటు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులంటే లెక్కలేనితనంగా స్పష్టంగా కనబడుతుందని శనివారం ఒక ప్రకటనలో ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పడై పదిహేను నెలలు అయినప్పటికీ ఇంతవరకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ మధ్యంతర భృతికి సంబంధించి కనీసం ఒక్కటి కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని ఇప్పుడే చూస్తున్నామన్నారు. ఆయన ఇంకా ఏం తెలిపారంటే, ఎన్నికల్లో టీడీపీ కూటమి ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చి ఆశలు కల్పించింది. కానీ కానీ అధికారం చేపట్టాక దాన్ని పూర్తిగా మర్చిపోయింది. పైగా రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వడం లేదు. అలాగే ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పి అధికారంలోకి వచ్చాక వాటి గురించి అస్సలు మాట్లాడడం లేదని చెప్పేసి అంటున్నారు. ఇక ప్రతి పండక్కి ఉద్యోగులు ఎదురు చూడడం, తర్వాత తర్వాత నిరాశ చెందడం పరిపాటిగా మారింది. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించి రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి ఉద్యోగులకు జీతంలో కలిపి మధ్యంతర భృతిని అయితే ఇచ్చింది. ఇక ఇరవై రెండు వేల కోట్ల బకాయిలకి ఊసేలేదు. గత జూలైలో ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు ఇరవై రెండు వేల కోట్లు. అయితే ఇటీవలే జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో అన్ని సంఘాల నాయకులు అడిగిన ప్రభుత్వం పెండింగ్ బకాయిల వివరాలు వెల్లడించలేదు. ఇప్పుడు ఆ బకాయిలు ముప్పై వేల కోట్లకు పైగా చేరుకున్నాయి. పాత బకాయిల్లో పోలీసులకు రెండు సరెండర్ లీవ్ బిల్లులు సంక్రాంతి రోజు చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పినా ఇప్పటి వరకు కేవలం ఒక్క బిల్లు మాత్రమే చెల్లించారు. ఇక ప్రభుత్వం మారగానే పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. ఇప్పటివరకు కొత్త కమిషనర్ నియమించలేదంటే ప్రభుత్వానికి ఉద్యోగులంటే ఎంత చిన్న చూపు అర్థమవుతుంది. కేవలం పన్నెండో పీఆర్సీ అమలును రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు సాగదీయడానికి ప్రభుత్వం నియమించడం లేదు. ఉద్యోగులంతా పోరాటానికి సిద్ధం కావాలి. అన్ని ఉద్యోగ సంఘాలు కూడా పదిహేను నెలలుగా వివిధ రూపాల్లో విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వ తీరులో ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. ఉద్యోగులు రోడ్డు మీదకు రాక తప్పదు. సమస్యలపై పోరాటానికి సిద్ధం కావాలి. దసరాలోగా డిఏ, ఐఆర్ బకాయిలు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పండుగ తర్వాత అందరితో చర్చించి నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది.